ప్రస్తుతం ఇక్కడ నిలబడింది అమరావతికి ప్రధాన, Amaravati రవాణాకు సంబంధించి ప్రధాన వనరైనటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డు. ఇది మొత్తం ఇరవై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది. జాతీయ రహదారి నుంచి పదహారవ నంబరు జాతీయ రహదారి నుంచి Amaravati గుండా మొత్తం ఆ రాజధాని గుండా ఇది పయనిస్తుంది. మొత్తం ఇరవై ఒక్క కిలోమీటర్లు బోరుపాలెం వరకు కొండ కొనసాగుతుంది. రోడ్ల నిర్మాణాన్ని ఒకసారి చూసినట్లయితే ఇంతకు ముందు ఎక్కడా కూడా ప్రస్తుతం భారతదేశంలో ఉన్నటువంటి నగరాల్లో భారీ నగర ప్రస్తుతం ఉన్నటువంటి పెద్ద పెద్ద నగరాల్లో కూడా లేని విధంగా భారీ రోడ్లు అమరావతిలో నిర్మాణం జరుగుతూ ఉన్నాయి.
ప్రస్తుతం అమరావతిలో కిలోమీటర్ దూరం ఎటు పయనించినా కనీసం నాలుగు నుంచి ఆరు వరుసల రహదారి కనిపిస్తుంది. గ్రీన్ఫీల్డ్ నగరం కావడంతో ముందుగానే భారీ రహదారులు ఏర్పాటు చేస్తున్నారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని యాభై నుంచి అరవై మీటర్ల వెడల్పుతో ఈ రోడ్లు నిర్మిస్తున్నారు. రాజధాని ప్రాంతంలో పదహారు వందల డెబ్బై కిలోమీటర్ల మేర రహదారి వ్యవస్థ నిర్మితమవుతోంది. రాజధానిని తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలుగా విభజించేలా ప్రధాన రోడ్లు ఉంటాయి. ఉత్తర దక్షిణాలుగా ఎన్ ఒకటి నుంచి ఎన్ పద్దెనిమిది వరకు పద్దెనిమిది రోడ్లు, తూర్పు పడమర ఈ ఒకటి నుంచి ఈ పదహారు వరకు పదహారు రోడ్లు ఉంటాయి. ఇందులో రాజధానిని విజయవాడ, గుంటూరు నగరాలతో అనుసంధానించే సీడ్ యాక్సెస్ రోడ్డు ప్రధానమైనది.
ఇక్కడ కనిపిస్తుంది ఒక భారీ చెక్ డ్యామో లేకపోతే ఏదైనా సాగునీటి ప్రాజెక్టో కాదు, ఒక రోడ్డు నిర్మాణం జరుగుతుంది. రాజధాని ప్రాంతంలో రోడ్ల నిర్మాణం ఎంత సంక్లిష్టంగా ఉందో చెప్పేందుకే ఇది ఒక ఉదాహరణ. రాజధానిలో అతి ముఖ్యమైనటువంటి సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణంలో ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఇది. నదికి, కృష్ణానదికి దగ్గరగా ఉండడంతో సీడ్ యాక్సిస్ రోడ్డులో ఒక వంతెన నిర్మించడం కోసం, రోడ్లకు సంబంధించినటువంటి క్రాసింగ్ వద్ద వంతెన నిర్మించడం కోసం దాదాపుగా ఈ రోడ్డు నిర్మిస్తున్నటువంటి ఎన్సీసీ ఆరు నెలలుగా శ్రమిస్తూ ఉంది. లోతుకు వెళ్ళిన కొద్దీ నీరు ఎక్కువగా వచ్చేస్తుండటంతో వంతెన నిర్మాణం కష్టంగా మారింది. మొత్తం మీద రోడ్ల నిర్మాణం ఏ స్థాయిలో జరుగుతోంది అని చెప్పడానికి ఈ ఒక్క దృశ్యమే ఒక ఉదాహరణగా కనిపిస్తూ ఉంది.
రాజధానికి తలమానికంగా నిలవనున్న సీడ్ యాక్సెస్ రోడ్ నిర్మాణం పూర్తయితే వ్యవసాయ భూమిగానే కనిపిస్తున్న Amaravati ప్రాంతానికి ఓ రూపు వస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. అందుకే శరవేగంతో పనులు పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటోంది. కనకదుర్గ వారధి నుంచి రాజధాని పరిధిలో చివరి గ్రామమైన దొండపాడు వరకు దీనిని నిర్మించనున్నారు. కొంతమేర రోడ్డు పట్టణ ప్రాంతం మీదుగా వెళ్తుండటం, కొండలు అడ్డు ఉండటం వంటి సమస్యలు ఉన్నాయి. అందుకే ఉండవల్లి నుంచి వారధి వరకు పైవంతెనలు నిర్మించాలన్న ఆలోచనతో ప్రభుత్వం ఉంది.
రాజధానిలో మొత్తం ఐదు రకాల రోడ్లు వేస్తున్నారు. ప్రధానంగా మూడు ఆర్టీఎల్ రోడ్లుంటాయి. అరవై మీటర్ల వెడల్పు ఉండే ఈ రహదారులు నలభై నాలుగు కిలోమీటర్ల మేర ఉంటాయి. యాభై మీటర్ల వెడల్పు ఉండే ఆర్టీఎల్ రోడ్లు నూట ఏడు కిలోమీటర్లు వేస్తున్నారు. ఇక ఇరవై ఐదు మీటర్ల వెడల్పు ఉండే కలెక్టర్ రోడ్లను రెండు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు వేస్తున్నారు. ఇవి నాలుగు వరుసలుగా ఉంటాయి. పదిహేను నుంచి పదిహేడు మీటర్ల వెడల్పు ఉండే అంతర్గత రోడ్లను పదకొండు వందల కిలోమీటర్ల వరకు వేస్తున్నారు. అమరావతిలో రోడ్ల నిర్మాణం ఆధునికతకు ఓ నమూనాగా నిలవనుంది. ప్రతి రోడ్డు వెంబడి మంచినీటిని తీసుకెళ్లేందుకు పైపులైను, మురుగునీటి పైపులైను, ఆ వెంటనే శుద్ధి చేసిన నీటిని తీసుకెళ్లే పైపులైను, కొన్ని ప్రాంతాల్లో వరద నీటిని తీసుకెళ్లే కాలువ, భూగర్భ విద్యుత్ కేబుళ్లు, ఇంటర్నెట్ కేబుళ్లు తీసుకెళ్లేందుకు ప్రత్యేకంగా డక్టులు నిర్మిస్తున్నారు. వీటి పక్కనే వంట గ్యాస్ పైప్లైను ఉండబోతోంది. రాజధాని పరిధిలో ఎక్కడా విద్యుత్ తీగలే కనబడకుండా నిర్మాణాలు జరుగుతున్నాయి.
డక్ట్ ఆర్సీసీ పవర్ డక్ట్ కడుతున్నాము. ఇది మనకిప్పుడు మేము గ్యాండ్రీ ద్వారాగా ప్లాన్ చేస్తున్నాం. గ్యాండ్రీ అంటే ఇక్కడ మన అమరావతిలో ఇంకెవరు దాన్ని యూజ్ చేయట్లేదు. మేము కొత్త టెక్నాలజీగా దాన్ని ఇక్కడ మేము ఇక్కడ పెట్టి దాని ద్వారాగా ఫాస్ట్గా అవడానికి ఛాన్సెస్ ఉంది. రోజుకి మేము ఒక యాభై మీటర్ల చొప్పున ఇమీడియట్లీ విత్ ఇన్ త్రీ మంత్స్లో మేము మొత్తం ఈ పవర్ డక్ట్ మొత్తం కంప్లీట్ చే చేద్దాం అనుకుంటున్నాం.
ఇది eighteen point two four కిలోమీటర్లు. అందులో అటు ఉండవల్లి దగ్గర నాలుగు కిలోమీటర్లు తప్పితే మిగతా పద్నాలుగు కిలోమీటర్లు రోడ్డు అయిపోయింది. దీనికి ఎక్స్టెన్షన్ ఇప్పుడు చేస్తున్నాం. మీడియంలో ఇటుపక్క ఒక రోడ్డు వైడనింగ్, ఇటు వైడనింగ్ చేస్తా ఉన్నాం. ఆల్మోస్ట్ ఆల్ రోడ్డు అంతా అయిపోయింది.
అభివృద్ధిలో కీలక పాత్ర పోషించే రోడ్ల నిర్మాణాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది. ఎక్కడికక్కడా నాణ్యతకు ప్రాధాన్యమిస్తూ అధికారులను అప్రమత్తం చేస్తోంది. ఈ క్రమంలోనే ప్రధాన భవనాల కంటే ముందుగా రోడ్లను పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించింది.